నమస్తే, మీరు చూస్తుంది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక డీటెయిల్స్ చూస్తే నిజామాబాద్ జిల్లాలో గ్రామ కమిటీల ఆగడాలు రోజు రోజుకు ఎక్కువవుతున్నాయి. ప్రభుత్వానికి సామంతర పాలన కొనసాగిస్తూ తమ ఆధిపత్యాన్ని చాటుకుంటున్నాయి. అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకుంటూ కులాల వారీగా, కుటుంబీకుల వారీగా వేధిస్తున్నారు. ఇటీవల తాళ్ల రాంపూర్ గ్రామ కమిటీ వివాదం అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకుంటూ కులాల వారీగా, కుటుంబాల వారీగా వేధిస్తున్నారు. ఇటీవల తాళ్ల రాంపూర్ గ్రామ కమిటీ వివాదం సమసిపోకముందే జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన అంకాపూర్ గ్రామ కమిటీ వివాదం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం అంకాపూర్ గ్రామ కమిటీ తమను వేధిస్తుంది, రక్షించండి అంటున్న బాధితులతో మా బ్యూరో చీఫ్ జాన రమేష్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. రమేష్, చెప్పండి, బాధితులు ఏమంటున్నారు?
గ్రామ కమిటీలు నిజామాబాద్ జిల్లాలో రోజు రోజుకు వాటి ఆగడాలు పెరిగిపోతున్నాయి. గత పక్షం రోజుల కిందట నిజామాబాద్ జిల్లాలో కమ్మర్పల్లి మండలం తాళ్లరాంపూర్, ఎర్గట్ల మండలం తాళ్లరాంపూర్ ఘటన మరొక ముందే మరొక ఘటన వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం మనము ఆర్మూరు మున్సిపల్ పరిధిలోని ఆరు మనము బాధితులతో ఉన్నాం. ఆర్మూరు మండలం అంకాపూర్ గ్రామానికి చెందిన ఓ వ్యక్తిగత కుటుంబ సమస్యను గ్రామ కమిటీ చొరవ తీసుకొని తమకు అన్యాయం చేస్తున్నారంటూ బాధితులు రోడ్డెక్కారు. ప్రస్తుతం వారితో మనం ఉన్నాం. వారి మాటలు అడిగి అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నాన్ని మనం చేద్దాం. అమ్మా చెప్పండి, అసలు ఏం జరిగింది మీ అంకాపూర్లో? అసలు మీ ప్రాబ్లం ఏంటి, సమస్య ఏంటో ప్రధానంగా చెప్పండి అసలు.
వీడీసీ వాళ్ళు మాకు బాగా టార్చర్ పెడుతున్నారు సార్. అంటే ఆస్తి ఆస్తి మొత్తం పంచి ఇవ్వడం జరిగింది మా భర్త మా మరిదికి. పంచిచ్చినాక మళ్ళీ ఇప్పుడు నాకు వీడీసీ నుంచి మా అత్తమ్మ గురించి మాట్లాడతామని వచ్చి మళ్ళీ ఇప్పుడు మా భర్త యారవడ్డంక కొనుక్కున్న ఆస్తులన్నీ ఇప్పుడు మళ్ళీ అక్రమంగా మోహన్ రెడ్డి మా భర్త మా మరిదికి రిజిస్ట్రేషన్ చే చేపియడం జరిగింది. రిజిస్ట్రేషన్ చే పంచాయతీ అతిక్రమిస్తేనంట ఇరవై ఐదు లక్షల జుర్మానా అని వీడీసీ పేపర్ మీద రాసిచ్చిండు. ఇరవై ఐదు లక్షల జుర్మానా అంటున్నాడు. రోజు మాకు ఫోన్ చేసి వీ ఇంటికి వీడీసీ వాళ్ళని పంపిస్తున్నాడు. జమ్నతున్న మనిషి నుంచి పది మంది మాకు ఇంటికి వచ్చిండ్రు. ఇదేంది
కాదమ్మా, అంటే అసలు మీ కుటుంబంలో గత సంవత్సరం కిందట ఏం జరిగింది అది చెప్పండి అసలు.
సంవత్సరం క్రితం అంటే మా మరిది మా మా ఇంటి మీద
ఎంతమంది మొత్తం మీరు? మీ
ఇద్దరు అన్నదమ్ములు, ఒక చెల్లి. అయితే మా మరిది మా మరిదికి అంత ఆస్తి పంచియడం జరిగింది. పంచిచ్చిన ఆయన వాట ఆయనకి ఇచ్చేసినాము.
ఆయన వాటా ఆయనకి ఇచ్చారు.
నలుగురు పెద్ద మనుషుల దగ్గర
ఓకే, మీరు చెప్పండి అసలు ఏం జరిగింది
ఇచ్చేసినాక
నలుగురు పెద్ద మనుషుల్ని కుక్కుండ పెట్టేసి, ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళ దగ్గర కుక్కుండ పెట్టి ఇంట్లో ఇంట్లో పంచేసుకున్నారు. పంచేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఏమైందంటే, ఇప్పుడు ఇంట్లో అనేది చిన్న లొల్లైంది. లొల్లు వేస్తే అమ్మ విషయంలో లొల్లైనప్పుడు వీడిసి తరపుకు వెళ్ళారు. వీడిసికి వెళ్ళాక ఇప్పుడు అమ్మ పంచాయతీ కాక ఇప్పుడు వీళ్ళు ఆస్తి పంపకాలు పట్టారు. ఆస్తి పంపకం ఏంది, వీళ్ళ ఆస్తులు ఏమేమి ఉన్నాయి, అకౌంట్ బుక్, పాస్బుక్ ఇవన్నీ తీసుకొని రమ్మన్నారు మా బావ వాళ్ళని. మా బావ వాళ్ళు తీసుకెళ్ళినాక అతన్ని తీసుకురమ్మంటే అతన్ని తీసుకొస్తాడు, మీరైతే తీసుకురారి. ఇప్పుడు మళ్ళీ ఏం మాట్లాడుతారు, ఇవి వంచిచ్చినాక అవి వంచిస్తాము అని ఇట్లా మాట్లాడారు మొన్నటిదాకా. ఇప్పుడు అన్నీ రిజిస్ట్రేషన్కి ఇట్లా చేయించుకున్నాక ఇప్పుడు ఏమంటారు, అవన్నీ ఏం లేవు, ఇంతే ఉన్నాయి అతని తాట, ఇదే లాస్ట్, మీరు ఎక్కడికి వెళ్తారో అక్కడికి వెళ్ళండి, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అడుగుతున్నా అంటున్నారు.
అంటే గత లాస్ట్ ఇయర్ ఏదైతే మీరు ఇప్పుడు నలుగురు పెద్ద మనుషుల సమక్షంలో పంచుకున్నారు కదా, మళ్ళీ ఎందుకు అసలు ఈ సమస్య వచ్చింది చెప్పండి అమ్మా.
పంచుకున్నాం. ఆయనది ఏడెకరాల భూమి డీకంపల్లిలో ఉన్నది బయట పడ్డది.
ఆ ఏడు ఎకరాల భూమి అది మేము యారవడక ముందే కొన్నాడు. మా పెళ్ళైనాక టూ ఇయర్సే కొన్నాం. మా పెళ్ళి టూ థౌజండ్ థర్టీన్లో అయింది. ఆయన ఫిఫ్టీన్లో ఒక అకౌంట్ ఆర్మూర్లో తీసిండు. ఆ అకౌంట్లోకి వెళ్ళి మాకు రూపాయి ఇయ్యలేడు. ఆ అకౌంటు మేము ఈ డికంపల్లిలో కొన్న భూమి ఏడు ఎకరాల భూమి అది అడిగితే ఈ వీడీస్లో వీడీస్ కమ్యూనిటీ వాళ్ళకి చెప్పి అడ్డగోలుగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. మా ఆయన ఆస్తి ఇప్పుడు ఏది రాలేదు మాకు. ఆ మూడు ఎకరాలు ఇచ్చిండు. ఆ ఏడు ఎకరాల దాంట్లో మూడు ఎకరాలు ఇచ్చిండు. మూడు ఎకరాల దాంట్లో పెళ్ళం మీద వాళ్ళ భార్య మీద ఎకరంన్నర ఎకరంన్నర ఉన్నది, ఇంకొక ఎకరంన్నర ఆయన భర్త మీద ఉన్నదని అంటున్నారు. మరి అది ఉన్న ఎకరంన్నరనే పట్ట పాస్బుక్ కొన్న పేపర్ అమ్మిన పేపర్ తెమ్మని అంటున్నాం. ఆ కొన్న పేపర్ అమ్మిన పేపర్ దేరంట వాళ్ళు, తెప్పియరంట. అయితే మా మరిది ఒక బాండ్ పేపర్ రాసి రాపించుకొని వచ్చిండు. ఆ బాండ్ పేపర్ మీద సర్వే నంబర్లు వేసిండు. ఆ సర్వే నంబర్లు కూడా తప్పున్నాయి. సర్వే నంబర్లు కూడా వేరే ఎవరో నా పేరు మీద యూహిస్తున్నారు. మా మరిది పేరు మీద యూహించాలి కదా సర్వే నంబర్లు. ఆ సర్వే నంబర్లు కూడా తప్పేపించిండ్రు. ఆ సర్వే నంబర్లు కూడా ఎవరో పేరు మీద చూపెడుతున్నారు. ఇంత అన్యాయంగా మాట్లాడుతున్నారు. నేను నిన్న రెండు గంటలన్నర ఎండలో నిల్చున్నాడు వీడిస్ కమ్యూనిటీ దగ్గర. ఆయన మోహన్ రెడ్డి పిలుస్తాడేమో మాట్లాడదామని. నేను టూ డేస్ కిందనే అతనికి పోయి నాకు అకౌంట్ అకౌంట్ ఇచ్చి అదే అదే క్యాషర్, అందులో
మోహన్ రెడ్డి అంటే ఎవరు?
వీడిస్లో క్యాషియర్
వీడిస్లో క్యాషర్ అయినా మోహన్ రెడ్డి వాళ్ళకు పోయి నేను కలిసి వచ్చిన టూ డేస్ బ్యాక్. అయితే నాకు ఆధార్ కార్డు పాన్ కార్డు ఇచ్చిండ్రు మాకు. అయితే మీరు ఆధార్ కార్డు పాన్ కార్డు ఇచ్చిండ్రు. అయితే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినాక వీటికి లాక్ పడ్డదని చెప్పిండ్రు. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి అయితే నువ్వు వెళ్ళినావు కదా, నువ్వు ఆ ప్రూఫ్స్ ఇచ్చినావు, ప్రూఫ్స్ ఇచ్చినాక ప్రూఫ్స్ తెమ్మనంటే లాక్ వేసుకున్న వీటికి ప్రూఫ్స్ ఎట్లా వెళ్తాయని నేను ఆయనకు అడిగిన క్యాషర్కి. క్యాషర్కి అడిగిన నెంబర్స్ కూడా అందరూ ఇది కథ పెద్దగానే ఉన్నది, అది ఎందుకు లాక్ వేసుకుంటాడని అక్కడ ఉన్న నెంబర్స్ అందరు అన్నారు.
కాదమ్మా, ఒక మాట చెప్పండి, మీ కుటుంబ సమస్యలో గ్రామ కమిటీ మోహన్ రెడ్డికి అంత ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఏముంటుంది? మీరే అసలు మీరు మోహన్ రెడ్డిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు
మొత్తం అందులో ఉన్న
వీడిస్లో మోహన్ వీడిస్లో మోహన్ రెడ్డి అతనే మాట్లాడుతుండు.
చెప్పండి అసలు.
వీడిస్లో ఎవరు ఇప్పుడు నంబర్స్ అనే వాళ్ళు ఎవరు మాట్లాడతలేరు. ఇప్పుడు పంచాయతీ ఉన్నా కానీ ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు అన్నప్పుడు పంచాయతీ అన్నదమ్ములు ఇద్దరు ఉండాలి, ఇద్దరు కాదు. ఇప్పుడు ఉండేది మా బావ ఒక్కడే ఉంటాడు. ఇక్కడ చిన్న ఆయన అనేది ఇంటికాడ ఇక్కడ బయట ఉన్నప్పుడు మోహన్ రెడ్డి ఒక్కడే మాట్లాడుతుండు.
అంటే అంకాపూర్ అంటే ఆదర్శ గ్రామం, అంకాపూర్ అంటే ఒక పేరుగాంచిన గ్రామం. ఆ గ్రామానికి కానీ గ్రామ కమిటీకి కానీ అక్కడ సర్వ సమాజం కానీ చాలా చక్కటి పేరుంది. ఎందుకు మీరు ఆ గ్రామ కమిటీని టార్గెట్ చేసుకుని ఇట్లా బయటకు వచ్చారు చెప్పండి?
అన్యాయం జరుగుతుంది అక్కడ. న్యాయం అనేది అనుకున్నాము. అంకాపూర్ అంటే ఏదో పేరున్న అని అందరికీ తెలుసు, ఈ ప్రపంచం మొత్తం అంకాపూర్ అంటే ఒక పేరు అనేది ఉన్నది. కానీ అక్కడ విలేజ్లో మాత్రం ఏం లేదు, అన్యాయం ఒకటి జరుగుతుంది అక్కడ.
మీరు చెప్పండి అమ్మా, ఫైనల్గా ఏం న్యాయం కోరుతున్నారో ఆ మాట చెప్పండి అసలు.
నేను మోహన్ రెడ్డికి ఒకటే అడిగిన, నాకు పట్ట పాస్బుక్ కావాలా, కొన్న పేపర్ అమ్మిన పేపర్ కావాలా అని అన్న, అకౌంట్ కావాలా, అవి తెప్పి అని అంటే ఆయన ఆడ చూస్తలేడు మొగ చూస్తలేడు, మీది మీదకి వచ్చి మాట్లాడుతున్నాడు. నువ్వు ఎందుకు అంత అంత ఎంత నోరు వేసుకొని ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, నాకు ఇక్కడ అన్యాయం జరిగింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను, నువ్వు న్యాయం చేస్తే నేను మాట్లాడను కదా అని నేను అన్న.
గలీజ్ మాటలు తిడుతున్నావు.
మీది మీదికి వచ్చి మాట్లాడుతున్నాను. మా భర్తను కూడా ఇన్ని కొడదామా చంపేద్దామని అందులో నెంబర్ల ముంగట అందరు ముంగట అన్నాడు. ఎన్నోసార్లు కొట్టదలుగా వచ్చిండు మా భర్తని. ఇట్లా ఎంతవరకు మమ్మల్ని భయం పట్టిస్తాడు, ఖర్చు చేస్తాను అంటున్నాడు. మేము అన్నిటికీ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాం, అయిపోయింది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాక కూడా మాకు ఎందుకు ఖర్చు చేస్తాడు?
కాదమ్మా, ఇప్పుడు మీకు అన్యాయం జరిగింది గ్రామ కమిటీ ద్వారా అంటే గ్రామ కమిటీ అనేది సుపీరియర్ కాదు, చట్టం ఉంది, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు. మీరు ఎందుకోసం పోలీసులను ఆశ్రయించట్లేదు?
భయం
చెప్పండి కుల,
మేము సివిల్ పోతామన్నాం,
మేము
మీరు పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళట్లేదు?
సివిల్ కేసు వేసుకుంటాం.
సివిల్ కేసు వేద్దామని మేము అన్నాము. సివిల్ కేసు వేద్దామని అంటే ఇందులోకి వచ్చినాక ఎక్కడికి వెళ్ళరాదని అన్నారు అందులో వీడిసి వాళ్ళు.
ఎక్కడికి వెళ్ళినా కానీ ఇప్పుడు భయం అనేది పెట్టిర్రు వాళ్ళు, ఒక భయం అనేది చూపిస్తుర్రు అక్కడ అంకాపూర్లో.
మరి మీరు ఇక్కడికి మీడియా ముందుకు వచ్చారు, మిమ్మల్ని ఏమన్నారా?
ఇక్కడ అన్నిటికీ తెగించే ఉన్నాం. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ అంటే ఇప్పుడు సంతకం పెట్టేదాకా ఒక మాట మాట్లాడారు, సంతకం పెట్టాక ఒక మాట మాట్లాడుతుర్రు.
తెగిచ్చేసినాం. ఇక
అది న్యాయం అనిపిస్తలేదు. ఇక న్యాయం చేస్తే
మరి తెగించిన తర్వాత ఇప్పుడు మీరు చట్టాన్ని, కోర్టును, పోలీసులను ఆశ్రయిస్తారా?
అవును ఆశ్రయిస్తాం, ఆశ్రయిస్తాం. ఇప్పుడు
మాకు ప్రాణానికి అపాయం ఉన్నది కాబట్టి మేము కోర్టుని పోలీస్ని కలుస్తాం.
రైట్,
ఇప్పుడు మాకు ప్రాణానికి అపాయం ఉంది. ఇట్లా రెండు సార్లు జరిగింది మా భర్త మీదకి రావడం.
ఇప్పుడు శత్రువులు అంటే ఎవరు లేరు వీళ్ళకు, శత్రువులు అనేది అక్కడనే ఉన్నారు. ఇన్ని ఇన్నేళ్ళ నుంచి శత్రువులు అనేది ఎవరు లేరు. ఇప్పుడు శత్రువులు అనేది వీళ్ళు.
ఇప్పుడు ఆయన ఒక క్యాషర్ అనేటైనా ఒకటి పట్టుకున్నాడు పంచాయతీ. నువ్వు రెండు సైడ్లు మాట్లాడాలి, వన్ సైడ్ ఎందుకు మాట్లాడతావు నువ్వు? ఇద్దరిని కూకోబెట్టి మాట్లా అయినా
ఇప్పుడు మా బావ చెప్పేది మా బావ చెప్పేది వినాలా కదా. ఏదైనా నోరు తీస్తే నువ్వు నోరు మూయరా అంటాడు, నోరు మూపిస్తాడు.
మా మరిది దగ్గరికి వెళ్ళి
నీ నువ్వు నో అతను ఇప్పుడు ఇప్పుడు ఏదున్నా కానీ ఇద్దరిది భూములు జాగాలు ఇద్దరి. ఏదన్నా ఉంటే ఇప్పుడు కోర్టులో తేల్చుకుంటారు లేదా స్టేషన్లో తేల్చుకుంటారు. భూములు జాగాలు ఏడ డివైడ్ అవుతాయి? కోర్టులో డివైడ్ అవుతాయి.
ఇది సివిల్ కేసు, అసలు
అతను ఎందుకు ఇన్వాల్వ్ అవుతుండు? ఇప్పుడు అక్కడ మాట్లాడుకొని ఆలాలు మాట్లాడుకొని ఇది ఒక పెద్ద గేమ్ నడిపిస్తుర్రు.
ఇది సివిల్ కేసు, ఇది కోర్టులో తేల్చుకోవాలా.
చెప్పండి అమ్మా ఫైనల్గా.
ఈయనకు ఈయనకు పట్టే అధికారం కూడా లేదు. అక్కడ వేయింది కూడా మా అత్తమ్మ గురించి అనే వేయింది. కానీ ఆస్తి పంపకాలు మాట్లాడే ఆయనకు అవసరం లేదు.
మరి మీరు సివిల్ కేసు అని తెలిసిన తర్వాత గ్రామ కమిటీకి మీరు ఎందుకు వెళ్ళారు?
న్యాయం చేస్తలేరనే కదా, న్యాయం చేస్తారని వెళ్ళినాము. కానీ ఇంత అన్యాయం మాట్లాడతారని తెలియదు కదా. నేను నాకు ఒక పేపర్ రాసి ఇచ్చిండ్రు,
మా అక్కకు ఆరోగ్యం బాగాలేక మా అక్కకు ఆరోగ్యం బాగాలేక చేపూర్లు ఉంటే మా అమ్మోళ్ళ ఇంటికాడ, నేను తమ్ముడిని అయితే అక్కనే అయితే చేపూర్లు ఉంటే ఆరోగ్యం బాగాలేక ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ ఇంటికి వచ్చి బలవంతంగా గుంజుకపోయారు. ఎక్కడికి? రిజిస్ట్రేషన్ ఆఫీస్. బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు ఇల్లు.
నాకు అక్కడ పేపర్ కూడా వీడీసీ వాళ్ళు పేపర్ కూడా రాసి ఇచ్చిండ్రు. అక్కడ చేపూర్
ఏమని
ఆ పేపర్ కూడా ఉంది,
గ్రామంలో చేపూర్ గ్రామంలో
ఏమని రాసిచ్చారు?
నీకు అన్యాయం చేయమని.
పేపర్ రాసి ఇచ్చిండ్రు.
మీకు అన్యాయం చేయమనా?
అన్యాయం కాదు. అయితే ఈ ఒక్క ప్లాట్కు రిజిస్ట్రేషన్ చెయ్యు, ఆ డికంపెల్లిలో భూమి భూమి తెల్లగోలు అయినాకనే ఇల్లుకు ప్లాట్కు సంతకం పెడతామని పేపర్ రాసిచ్చింది. రాసిచ్చినప్పుడు ఆ పేపర్ ముంగట పెట్టుకుని అది ప్రూఫ్ అయింది భూమి. అక్కడ పదిహేను మందిని జమ్నాత్ ఇచ్చినాం. అక్కడ పదిహేను మంది పెద్ద మనుషులు ఆవు ఇక్కడ ఉన్నది భూమి కొన్నాడు, ఇలా మరదే కొన్నాడని అక్కడ ఉన్న పెద్ద మనుషులు అన్నారు. పెద్ద మనుషులు అన్నప్పుడు నువ్వు ఆ భూమి వంచిచ్చే అవకాశం ఉంటుందా ఉండదా? అది అమ్మినవని నువ్వెట్లా చెప్తావు? అమ్ మా మరిది అమ్మిన పేపర్ ఒక్క పేపర్ లేదు. ఫోన్లు ఇట్లా క్యాషర్కి ఒక్కడికే చూపెడతాడు, ఏ అది అమ్మి ఇది కొన్నారా అని క్యాషర్ ఒక్కడే మాట్లాడతాడు. నువ్వు ఏదన్నా ప్రూఫ్స్ తీసుకురా, ఇక్కడ నా భర్త ఆస్తి అది వాళ్ళు మేము చూసుకోవాలా, అమ్మిన పేపర్ కొన్న పేపర్ మేము చూడాలా. నువ్వు చూసి నువ్వు ఎట్లా డిసైడ్ చేస్తావు? అది నీ ఆస్తి కాదు కదా, నువ్వు ఎట్లా డిసైడ్ చేస్తావు అది?
రైట్, మొత్తానికైతే జాతీయ స్థాయిలో ప్రతిష్ట కలిగినటువంటి అంకాపూరు గ్రామము ఒక కుటుంబ తగాదాల విషయంలో ఆ గ్రామ సర్వ సమాజ్ కమిటీ, గ్రామాభివృద్ధి కమిటీ చొరవ తీసుకోవడంతో అప్రతిష్ట పాలవుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రస్తుతం బాధితులు వారు తమ గ్రామంలో అన్యాయం జరుగుతుంది, ప్రాణహాని ఉందనే భయం చేత చట్టాన్ని పోలీసులను ఆశ్రయిస్తామని చెప్తున్నారు. ఇది బాధితుల యొక్క పరిస్థితి. ఇప్పటికైనా గ్రామ కమిటీలు సరైన కోణంలో ఆలోచించాలని బాధితులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ నజీంతో Jana Ramesh, J six news, Armoor.
Thank you Ramesh. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.